District legal service authority Hanamkonda ఆధ్వర్యంలో డాక్టర్ అనితారెడ్డి అధ్యక్షతన ఈరోజు కాజీపేటలోని సహృదయ వృద్ధ ఆశ్రమంలో సీనియర్ సిటిజన్స్ చట్టంపై అవగాహన కార్యక్రమం మరియు ఆత్మీయ స్పర్శ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా హన్మకొండ జిల్లా జడ్జి హనరబుల్ డాక్టర్ కె పట్టాభిరామారావు, గౌరవ అతిథిగా senior citizens tribunal court member, Anurag society chairman doctor Anitha Reddy, D L S A judge Kshama Deshpande విచ్చేసి ప్రారంభించారు. వృద్ధాశ్రమంలో వృద్ధులకు వయోవృద్ధుల చట్టం మరియు ట్రిబ్యునల్ కోర్టు గురించి అవగాహన కల్పించారు. వయోవృద్ధులను వేధిస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని జిల్లా జడ్జి డాక్టర్ కె పట్టాభిరామారావు అన్నారు. సీనియర్ సిటిజన్స్కి వరం ట్రిబ్యునల్ బెంచ్ అన్నారు. సీనియర్ సిటిజన్స్కి ఏ సమస్యలు వచ్చినా ట్రిబ్యునల్ బెంచ్కి ఫిర్యాదు చేయాలన్నారు. ఆత్మీయంగా అందరినీ పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తల్లిదండ్రుల బాధ్యత ఖచ్చితంగా పిల్లలదేనని, విస్మరిస్తే చర్యలు తప్పవని అన్నారు. వృద్ధులకు తగిన గౌరవం, ప్రేమ అందించాలని అన్నారు. Senior citizens tribunal court member doctor Anitha Reddy మాట్లాడుతూ వయోవృద్ధుల చట్టం, ట్రిబ్యునల్ బెంచ్ పట్ల ఇంకా ప్రజల్లో సరైన అవగాహన లేదని, గ్రామ స్థాయి నుంచి నగర స్థాయి వరకు ప్రజల్లో అవగాహన కల్పించాలని అన్నారు. వృద్ధాప్యం ఎవరికీ శాపంగా మారకూడదని అన్నారు. తమకు ఏ చట్టాలు ఉన్నాయి అని తెలుసుకొని తమ హక్కులు వినియోగించుకోవాలని సీనియర్ సిటిజన్స్ చట్టంపై డాక్టర్ అనితారెడ్డి అవగాహన కల్పించారు. ఇలా డిస్ట్రిక్ట్ జడ్జి వృద్ధ వృద్ధాశ్రమం వచ్చి న్యాయ భరోసాను, ఆత్మీయ స్పర్శను అందించడం ఇదే మొదటిసారి అని అభినందించారు. District legal service authority judge Kshama Deshpande మాట్లాడుతూ అవసరార్థాలకు ఉచిత న్యాయ సదుపాయాలు అందిస్తామని అన్నారు. వృద్ధులను గౌరవించటం, ప్రేమించటం మన సంస్కారానికి నిదర్శనమన్నారు. తల్లిదండ్రులను ప్రేమించని వారు, ఇబ్బంది పెట్టేవారు ఎంతటి కోటీశ్వరులైనా దరిద్రులతో సమానమని అన్నారు. ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా district legal service authority Hanamkonda జిల్లా పక్షాన ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. జడ్జి డాక్టర్ పట్టాభిరామారావు, డాక్టర్ అనితారెడ్డి, క్షమా దేశపాండే, సహృదయ వృద్ధ ఆశ్రమం నిర్వాహకులు చోటే యాకోబీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.